Tula Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వ్యాపార వృద్ధి చక్కగా ఉంటుంది. రావాల్సిన బెనిఫిట్స్ కావచ్చు, లోన్లు కావచ్చు, రావాల్సిన ధనం కావచ్చు, ఏదైతే ఉందో అది ఈ వారం నెరవేరుతుంది. అదేవిధంగా భూ సంబంధించిన విషయ వ్యవహారాలు కూడా సానుకూలపడతాయి. క్రయ విక్రయాలు లాభిస్తాయి. అదేవిధంగా వివాహం సంబంధించిన విషయ వ్యవహారాలు కూడా చక్కగా గోచరిస్తుంది. సంబంధం కుదురుతుంది. అలాగే తాంబూలాలు తీసుకోవడం, ముహూర్తాలు పెట్టుకోవడం కూడా జరుగుతాయి. సంతానానికి మంచి సంబంధం కుదిరింది అనే భావన ఏర్పడుతుంది. అదేవిధంగా పునర్వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు కూడా చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. అయితే అన్నీ చక్కగా ఉన్నా ఏదో ఒక తెలియని భావన ఏర్పడుతుంది. ఎలా చేస్తాం, అన్నీ సక్రమంగా జరుగుతాయా లేదా, ఏమైనా అడ్డంకులు వస్తాయా లేవా అన్న ఒక భయాందోళన ఏర్పడుతుంది. అయితే ఎటువంటి భయాందోళన లేకుండా మీ పనులు మీరు ప్రారంభించండి. ఆ భగవత్ సంకల్పన మీకు అనుగ్రహం ఉంది. ఆ వినాయకుడికి దండం పెట్టుకుని పనులు ప్రారంభించండి. అన్నీ సక్రమంగా జరుగుతాయి. ఏ ఆటంకం లేకుండా సాఫీగా సాగిపోతుంది. అదేవిధంగా విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. విదేశాల్లో ఉన్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. వ్యాపార వృద్ధి గడిచిన వారాల కంటే కూడా ఈ వారం కొంతవరకు బాగుందని చెప్పచ్చు. రాశ్యాధిపతి అష్టమాధిపతి అయిన శుక్రుడు భాగ్యంలో ఉన్నారు. గురు శుక్రులతో కలిసి ఉన్నారు. అయితే భాగ్యాధిపతి జన్మరాశి మీద ఉండడం, అదేవిధంగా భాగ్యాన్ని భాగ్యం చూడడం, పంచమాధిపతి భాగ్యం చూడడం, ఖర్చు ఎక్కువ ఉన్నా శుభకార్యాలు ఖర్చు ఎక్కువ పెడతారు. ఇది ఒక మంచి తరుణం అని చెప్పచ్చు. ఆరోగ్యరీత్యా కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. చక్కగా ఆరోగ్యం సహకరిస్తుంది. ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే కూడా అవి సమస్య పోతాయి. ఇంటా బయట మంచి పండగ వాతావరణం నెలకొంటుంది. మన పూజించిన పూజలు కావచ్చు, నోములు కావచ్చు, వ్రతాలు కావచ్చు, ఏదైనా సరే ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల మనం బాగుంది, చక్కగా జరుగుతుందన్న భావన ఏర్పడుతుంది. కాబట్టి ఈ రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. అదేవిధంగా విద్యార్థులు కూడా కాస్త అనుకూలంగా ఉంటుంది. చదువు మీద శ్రద్ధ వహించాలి. రేపు అన్న పదం కాకుండా ఎప్పటికప్పుడు స్టడీస్ని కంప్లీట్ చేయడం, భవిష్యత్తు మీద ఒక అవగాహన పెంచుకుని ముందుకు వెళ్ళాలి. భవిష్యత్తులో మనం ఏమవదలుచుకున్నాం, ఎలా ఉండాలి, నలుగురిలో ఎలా ఉండాలి అన్న భావంతో ముందుకు వెళ్ళండి. అదే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉంది. వ్యాపార వృద్ధి చక్కగా రాణించగలుగుతారు. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు కూడా వీరికి సానుకూల పడుతుంది. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న భూ సంబంధించిన విషయ వ్యవహారాలు ఒక కొలికి వస్తాయి. అప్పులు తీర్చి వ్యాపారాన్ని ముందుకు నడిపించాలి అన్న భావన ఏర్పడుతుంది. గడిచిన కొన్ని వారాల్లో చాలా ఇబ్బందులు పడ్డాం, భగవంతుడి దయ వల్ల గట్టెక్కాం, బయటకు వచ్చాం అన్న భావన ఏర్పడుతుంది. ఎటువంటి భయాందోళన పెట్టుకోవద్దు. మీ మనస్సంకల్పమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీ ధైర్యమే ముందుకు నడిపిస్తుంది.
అదేవిధంగా జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు, వారి అండదండలు మీకు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా ఒక సమస్య వస్తే ఇద్దరు ఒక పరిష్కారానికి దారి చూపుకుని ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగినది. శుభకార్యాలు పాల్గొంటారు. దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకుంటారు. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం మహాలక్ష్మి అమ్మవారిని పూజించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం లేదా సుందరకాండ పారాయణ చేయడం చెప్పదగినది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 7, కలిసి వచ్చే రంగు స్కై బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు శుక్రవారం కానీ శనివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.